సెస్ ఆఫీస్ ముందు వస్త్ర పరిశ్రమ ఆసాములు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. గత 10 నెలల నుంచి ఎటువంటి ఉపాధి లేక ఆసామి వ్యవస్థ కుప్పకూలింది. ఇందులో భాగంగా ఎస్ఎస్ఐ యూనిట్ల మీద కోర్టులో కేసు వేసి థర్డ్ కేటగిరీకి తీసుకువచ్చి ఒక యూనిట్కు 8 రూపాయలు చొప్పున బిల్లు కొట్టి ఇయ్యడం జరుగుతుంది. ప్రభుత్వ విప్ గారైన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కలెక్టరేట్లో కలెక్టర్ మరియు జౌళి శాఖ AD chairman Chikkala Ramarao, director, MD current సమస్య మీద పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసి కరెంటు మీటర్ ఉన్న బిల్లు మీద 25% కట్టాండి, మిమ్మల్ని ఫోర్త్ కేటగిరీ చేస్తారు అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మీటింగ్ జరిగిన తర్వాత 14 తారీఖు నాడు మీటింగ్ పెట్టి మేము క్లియర్గా చెప్తామని చెప్పడం జరిగిందని, సెస్ ఆఫీస్ వారు మళ్లీ అలాగే 8 రూపాయల చిల్లర పైసలతోటి బిల్లు కొట్టడం జరిగిందని, మళ్లీ మేము వెళ్లి చెప్పడం జరిగిందని, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మళ్లీ వాళ్లకి ఫోన్ చేసి ఏం జరిగింది అని అడగగా, మేము 2 మీటర్లకు 10 హెచ్పిల వరకు సబ్సిడీ ఇస్తున్నాము, మూడో మీటర్ ఉంటే రిటర్న్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. 3 మీటర్లు 4 మీటర్లు ఉన్న ఆసాములు ఉన్నారు. 3 మీటర్ల మీద 4 మీటర్లు ఎంత బిల్ అయితే ఉంటదో దానిమీద 25% బిల్లు కట్టి మమ్ములను 4 కేటగిరీలో కేటాయించాలని చెప్పారు. ఆ విషయానికి మీద చైర్మన్ చిక్కాల రామారావు ఆ సాములు ఏం చెప్తారో అది చెయ్యండి అని చెప్పడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసాములు, ఎస్ఎస్ఐ యూనిట్ సభ్యులు, మ్యాక్స్ సంఘాల సభ్యులు siricilla రవీందర్, చేర్యాల అశోక్, పోరండ్ల రమేష్ వారు పాల్గొన్నారు.
రావాలి, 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 రావాలి.